సార్ చెప్పండి, అటు చూసినట్లయితే నేను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తొంభై తొమ్మిది దాకా సీట్లు దాకా ప్రకటించేశారు. అటు చూసేసి జనసేన ఒక ఐదు సీట్లు ప్రకటించేసింది. దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం సీట్లు వస్తాయి జనసేనకి. ఈసారి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఛాన్స్ ఉండిద్దని చెప్పేసి జనసేన నాయకులు వాళ్ళందరూ ఎదురు చూశారు. ఎలా ఉంది ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళే పవన్ కళ్యాణ్ పై తిరుగుబాటు చేస్తున్నారు, అటు చూస్తే చంద్రబాబు పైన వాళ్ళ సొంత పార్టీలో తిరుగుబాటు చేస్తున్నారు.
ఇప్పుడు సుమారు యాభై నుంచి అరవై సీట్లు దాకా కావాలని నిన్నటిదాకా నాకు ముఖ్యమంత్రి అడిగే అవకాశం కల్పించుకోవాలని ఏదో ప్లాన్ వేసి అడగాలని చూశాడు. అతను వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి రహస్య మీటింగ్తో వాళ్ళు దాన్ని చిన్నపాటి మాట్లాడుకొని తగ్గించుకునే దానికి, ప్రజల్ని మభ్య పెట్టడానికి, ప్రజలకి ఇక్కడ ఇది నిజమేను, ఇతను పొత్తు నిజమేను అనిపించటానికి ఈ పని చేశాడు. కానీ అది అతను కేవలం ప్యాకేజీ స్టార్ అని నేను చెప్తున్నా. ప్యాకేజీ స్టార్ కాకపోతే యాభై అడిగిన అరవై అడిగినోడు యాభై అన్నా ఒప్పుకుంటాడు. కేవలం ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీ స్థానాలకు ఒప్పుకున్నాడంటే అవి కూడా గెలిచినా గెలవపోయినా నేను ఒక పార్టీ నాయకుడిని అని చెప్పుకోవటానికే. కానీ పార్టీ నాయకుడికి ఏముండిద్దంటే కాన్సెప్ట్ మొత్తం కేవలం నేను ముఖ్యమంత్రిని కావాలా లేకపోతే నేను ప్రతిపక్ష హోదాలో ఉండాలని కోరుకుంటాడు. కానీ ఎవరో ముఖ్యమంత్రి కావాలి, నేను సపోర్ట్ చేయాలి, నేనేదో ప్యాకేజీ తీసుకుని అతని కోసం కష్టపడాలనే ఉద్దేశంతో కానీ పవన్ కళ్యాణ్ అనేవాడు నాయకత్వం ఉందని కానీ అతని నాయకుడని నేను అనుకోవట్లేదు.
కానీ
అతను కేవలం
కానీ అటు చూసినట్లయితే ఆ ఇరవై నాలుగు సీట్లు కండిషన్స్ అన్న ఉన్నారంటారా జనసేనకి, లేదంటే ఆ ప్లేస్లో టీడీపీలు నిలబడతారా?
ఇప్పుడు అవి కూడా చంద్రబాబు నాయుడే ఏర్పాటు చేసే సీట్లు అవుతాయి చూడు కావాలంటే. అతను కూడా పెట్టడానికి సీట్లు లేవు, కేవలం డబ్బు కావాలంటున్నాడు. అతను మొన్న ఏమన్నాడు, ఎలక్షన్ చేయాలంటే డబ్బు కావాలయ్యా అంటున్నాడు. డబ్బు ఏది చంద్రబాబు నాయుడు ఇస్తే ఇతను చెప్పిన మాట వాస్తవమే కదా, నోటితోటే అడిగాడు కాబట్టి అతను సీట్లు కూడా కాదు, అవి కూడా చంద్రబాబుయే ప్రకటిస్తాడు చూడు కావాలంటే.
కానీ అటు చూసినట్లయితే మీ పార్టీలో నుంచి వెళ్ళిపోయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, తా తాడికొండ నియోజకవర్గం నుంచి ఉండవల్లి శ్రీదేవి, నెల్లూరు ఆనం వెంకటనారాయణ రెడ్డి వీళ్ళందరికీ మొండి చేసి చూపించాడు చంద్రబాబు నాయుడు. మీరేమంటారు?
అవును, వాళ్ళు ఏదో భ్రమపడి పోవటమే కానీ ఇక్కడ ఉన్న దాన్ని వదిలిపెట్టుకొని ఉన్న గూడు వదిలిపెట్టుకొని పోయి చేజారు ఈడ్చుకున్నట్టే కానీ ఇవాళ అక్కడ అటు ఇటు కాని పరిస్థితి అయింది వాళ్ళది. అక్కడ మేకపాటి వాళ్ళని అక్కడ ఆ స్టేజీలో అక్కడ జెండా కట్టాలంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో కానీ వైసీపీలో కానీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అనేవాడు మేము అక్కడ పోయి చూసాం నెల్లూరు జిల్లాలో. అతని కాలు కొంచెం అవుడు, అతనంటే సింహాన్ని చూసినట్టు చూసేవాళ్ళు జనం. ఒక సెంటర్లో నుంచొని కొట్టిత్తక జెండాలు కట్టించేవాడు. అతను ఇప్పుడు జీరో పాయింట్కి వచ్చేసాడు. పార్టీ వీడినందువల్ల అతను ఇబ్బందులకే గురయ్యాడు. కానీ అదే కుటుంబం నుంచి పార్టీలోకి మళ్ళీ పుట్టకొచ్చారు చూడు.
మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది రేపు ఈ అలయన్స్ మొత్తం జగన్మోహన్ రెడ్డి అని దెబ్బతీస్తే అంటారు, గెలుస్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
అస్సలకి ఇవన్నీ చెప్పుకోవటానికే కానీ వీళ్ళు మొత్తం ఏకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంకు బ్యాంకులో పడిపోయినాయి. రేపు వన్ సెవెంటీ ఫైవ్ గ్యారెంటీగా సీఎం జగన్మోహన్ రెడ్డి అయిపోయినట్టే మాకు మొన్నటి నుంచే నిర్ణయించుకున్నాం మేము. రేపు సిద్ధం సభతోటి ఇక అక్కడ వాళ్ళకి టెర్రరిస్ట్ కావాలా ధరలు పుట్టుకొస్తాయి చూడు కావాలంటే. రాప్తాడుతోటే రాపాడింది, ఇప్పుడు మళ్ళీ ప్రకాశం జిల్లాతోటి హోరెత్తిద్ది చూడు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.
చెప్పండి. అటు చూసినట్టయితే నిన్న ఒక మంచి ముహూర్తం చూసుకొని జనసేన టీడీపీ ఒక తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించారు. అందులో జనసేన ఒక ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు మూడు ఎంపీలు ఇచ్చారు. అటు చూసినట్లయితే జనసేన పార్టీకి అరవై నుంచి డెబ్బై స్థానాల్లో పోటీ చేసిద్ది, కా కాపులకు ఒక అవకాశం దొరికిద్ది, ఈసారి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అని అనుకున్నారు. మరి కాపుల ఆశలు నీరు గార్చినట్టేనంటావా?
అవును, ఇరవై ఐదే ఇచ్చాడు కదా. ఇరవై ఐదు అంటే ఇప్పుడు చాలా తక్కువ సీట్లు ఇచ్చినట్టేను. అందువల్ల కాపులు ఎవరు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయరు నాకు తెలిసి. అది
కాపులు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తే మరి చంద్రబాబు సపోర్ట్ చేస్తారంటావా?
జగన్కే సపోర్ట్ చేయొచ్చు. అది
మరి ఇప్పుడు అటు చూసినట్టయితే మరి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు నిన్న దాకా ఏదైతే ఉందో కుప్పంలో చంద్రబాబు నాయుడు రెస్ట్ చేస్తున్నాము, నేను పోటీ చేస్తున్నాను అని చెప్పేసి నారా భువనేశ్వరి చెప్పింది. ఇప్పుడు చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి నేనే అని చెప్పేసి నిన్న మళ్ళీ సీటు ప్రకటించుకున్నాడు.
కుప్పంలో తప్పక చంద్రబాబు నాయుడు ఏడా గెలవు కాబట్టి అక్కడ సీట్ని ప్రకటించుకున్నాడు ముందుగానే. అది
కుప్పంలో గెలుస్తాడంట చంద్రబాబు.
గెలవకపోవచ్చు కూడా. అది ఎందుకంటే ఆడ సీఎం ఎప్పుడు లేని వాటర్ తీసుకొచ్చాడు సా శ్రీశైలం వాటర్ అక్కడికి రామకుప్పం నుంచి. అందువల్ల అక్కడ వైసీపీ గెలిచే పరిస్థితిలో ఉందని ముందు డౌట్ పడ్డాడు. తర్వాత ఇక ఎక్కడ ప్లేస్ లేక అక్కడ టికెట్ ప్రకటించుకున్నాడు. అది
మరి అటు చూస్తే మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేయబోతున్నాడు, ఎలా ఉండిద్ది అంటావు?
మొన్న గెలవలేదు నారా లోకేష్, ఇప్పుడు ప్రతిపక్షంలోనే గెలవలేకపోయాడు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గెలవలేకపోయాడు, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇవాళ ఏం గెలుస్తాడు? కష్టమే.
మరి వైసీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తాడికొండ నియోజకవర్గం నుంచి ఉండవల్లి శ్రీదేవి, అటు ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనంద రామరెడ్డి వీళ్ళందరికీ మొండి చూపించాడు కదా చంద్రబాబు, టికెట్స్ ఇవ్వలేదు కదా, వీళ్ళ పరిస్థితి ఏంటంటావు?
Chandrababu Naidu పెద్ద మోసగాడు. ముందు వాళ్ళని సీట్లు ఇస్తానని లాక్కున్నాడు, లాక్కున్న తర్వాత వాళ్ళ ఒట్టి చేతులు చూపించాడు. అది
మరి ఎలా ఉండబోతుంది రేపు? అటు చూస్తే ఇంకా యాభై రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈసారి తెలుగుదేశం మనం జనసేన సునామీ సృష్టించిద్ది అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
అనుకుంటారు వాళ్ళు, ఎవరికి వాళ్ళు గెలుస్తాం అనుకోకపోతే ఎలక్షన్లో పోటీ చేస్తారండి, అది సహజము. మేమైతే జగన్ మళ్ళీ సీఎం అవుతాడు అనుకుంటున్నాం, అది హండ్రెడ్ పర్సెంటేజ్.
జగన్ సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు అంటున్నావు, మరి కుర్చీ మడత పెట్టండి జగన్ అని చెప్పేసి అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
వాళ్ళు ప్రతిపక్షంలో ఉండారు అనుకోకపోతే ఎలా అండి? ఇప్పుడు ఎవరికి వాళ్ళు అనుకుంటారు. రేపు సిద్ధం సభతో ఇక్కడ అద్దంకి నియోజకవర్గంలో జరిగే సిద్ధం సభతో అద్దంకి సీటు కూడా మన పాని హనుమరెడ్డి గారు గెలవబోతున్నారు, అది hundred percentage.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.